ట్రంప్ టారిఫ్ దెబ్బతో క్రితం సెషన్ లో కుప్పుకోలేని స్టాక్ మార్కెట్లు ఇవాళ పుంజుకున్నాయి అంతర్జాతీయంగా మిశ్రమ సంకేతాలు ఆర్థిక అనిశ్చితులు ఉన్నప్పటికీ దిగ్గజ రంగాల్లో షేర్లలో కొనుగోలు అండతో సూచీలు రాణిస్తున్నాయి సెన్సెక్స్ నూట వంద పాయింట్లకు పైగా లాభంతో ట్రేడింగ్ లో కొనసాగుతుందిగా నిఫ్టీ మళ్లీ ఇరవై రెండు వేల ఐదు వందల మార్కులు అందుకుంది ప్రస్తుతం సెన్సెక్స్ వెయ్యి పాయింట్లు ఎగబాకింది నిఫ్టీ మూడు వందల పాయింట్ల లాభంతో ట్రేడ్ అవుతుంది ఇక ఆసియా పసిఫిక్ మార్కెట్లు కూడా ఇవాళ కోలుకున్నాయి జపాన్ నికి ఆరు పాయింట్ నాలుగు ఒకటి శాతానికి పైగా ఎగబాకింది ఇక ఆస్ట్రేలియా ఏఎస్ఎక్స్ జీరో పాయింట్ వన్ ఎయిట్ శాతం దక్షిణ కొరియా ఒకటి పాయింట్ ఏడు శాతం హాంగ్కాంగ్ హాంగ్సెంగ్ సూచి రెండు పాయింట్ రెండు శాతం మేర లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి అటు అమెరికా మార్కెట్లు నిన్న మిశ్రమంగా ముగిశాయి ఇక డోజోన్ సున్నా పాయింట్ తొమ్మిది ఒకటి శాతం ఎస్ఎన్పి సూచి సున్నా పాయింట్ రెండు మూడు శాతం కుంగా ఇక స్టాక్ మాత్రం సున్నా పాయింట్ ఒకటి సున్నా శాతం లాభంతో రాణించింది అమెరికా స్టాక్ ఫ్యూచర్స్ ప్రస్తుతం లాభాల్లో ఉన్నాయి దీంతో ఇవాళ సెషన్ లో యుఎస్ మార్కెట్లు కూడా లాభపడతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు ఇదే అంశంతో మనతో పాటు మాట్లాడడానికి మార్కెట్ అనలిస్ట్ క్రాంతి గారు ఉన్నారు వారితో మాట్లాడుతూ క్రాంతి గారు

ఇండోనేషియన్ మార్కెట్ లాంటివి తప్పించి మిగిలిన మార్కెట్స్ అన్ని ఒక పాజిటివ్ టెరిటరీలో ఉన్నాయి ఇండియాలో కనుక చూస్తున్నట్లయితే సెలెక్టివ్ బయింగ్ ఈ రోజు అడ్వాన్స్ డిక్లైన్ రేషియో కనుక చూస్తే ఎక్కువ స్టాక్స్ అడ్వాన్సెస్ అంటే పాజిటివ్ గానే ఎక్కువగా ట్రేడ్ అవుతున్నాయి మార్కెట్ బ్రత్ కూడా చాలా పాజిటివ్ ఉంది ఒక సెలెక్టివ్ బయింగ్ అయితే ప్రస్తుతం ఇండియన్ మార్కెట్ లో నెలకొని ఉంది అమ్మకాల ఒత్తిడి ఏదైతే నిన్నంతా మార్కెట్ లో అమ్మకాల ఒత్తిడి అనేది ఉందో అది కంపేరిటివ్ గా ఈ రోజు చాలా తక్కువగా ఉంటాం మనం చూస్తున్నాం కానీ ఇంకా మనకి ట్వెల్వ్ థర్టీకి యూరోపియన్ మార్కెట్స్ ఒక ఇండికేషన్ ఇస్తాయి ఒక యూరోపియన్ మార్కెట్స్ కూడా ఒక స్ట్రాంగ్ గా మార్కెట్స్ ఓపెన్ అయితే కనుక ఒక పాజిటివిటీ అనేది మనం మార్కెట్స్ లో చూడొచ్చు ఓకే అండి థ్యాంక్ యూ అండి క్రాంతి గారు Thank you.